Γεια σας, ευχαριστώ για το video. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క 5 నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఆ ఫ్రెండ్ ఏం వర్క్ చేస్తాడంటే, 104 అంబులెన్స్లు ఉంటాయి కదా, ఆ అంబులెన్స్లకి డ్రైవర్గా వర్క్ చేస్తాడు. అయితే క్యాజువల్గా మేము అప్పుడప్పుడు కలుస్తుంటాం, మాట్లాడుతుంటాం. అయితే ఒకరోజు కలిసినప్పుడు ఒకరోజు జరిగిన ఇన్సిడెంట్ని అతను ఎక్స్ప్లెయిన్ చేశాడు. అది విన్న తర్వాత నాకు అనిపించింది, అంబులెన్స్లో ఎటువంటి సీరియస్ కండిషన్ ఉంటుంది అని చెప్పి నాకు ఆ రోజు అర్థమైంది. అంబులెన్స్ లోపల ఆవరణలో ఎంత విపరీతమైన, ఎంత కఠినమైన టెన్షన్తో కూడిన వాతావరణం ఉంటుందో ఆ రోజు నాకు అర్థమైంది. ఒకరోజు రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగిందంట. అయితే అంబులెన్స్కి కాల్ వచ్చింది. కాల్ వచ్చిన తర్వాత ఆ పేషెంట్ని, అంటే ఆ యాక్సిడెంట్ జరిగిన వ్యక్తిని అంబులెన్స్లో వేసిన తర్వాత ఆ దగ్గరలో ఉన్న పెద్ద హాస్పిటల్ 35 నుంచి 40 కిలోమీటర్ల దగ్గరలో ఉంటుందంట. సో ఇక్కడ నుంచి ఆ అంబులెన్స్ ఆ హాస్పిటల్ రీచ్ అయ్యేటప్పుడు అతనికి ప్రతి నిమిషం కూడా చాలా విలువైనది. ప్రతి సెకండ్, ప్రతి నిమిషం కూడా ఎంత విలువైనదో నాకు ఆ రోజు క్లియర్గా చెప్పాడు. యాక్సిడెంట్ జరిగిందంట, ఆ పేషెంట్ని అందులో వేశారు. ఆ 35 నుంచి 45 కిలోమీటర్ల దూరం అతన్ని హాస్పిటల్ చేర్చాలి. ప్రతి నిమిషం ఎంత విలువైనదో అతనికి తెలుసు. సో అందులో వేసిన తర్వాత స్పీడ్గా వెళ్తున్నాడంట. వెళ్ళే టైంలో ఆ అంబులెన్స్కి సైరన్ వేసినా కానీ ఎదురుగా వెళ్తున్న కార్లు కానీ, బండ్లు కానీ, లేదా లారీలు కానీ అంత త్వరగా సైడ్ ఇవ్వట్లేదట. ఏదో నార్మల్గా వేరే కారు పక్కన వెళ్తే ఎలా రియాక్ట్ అవుతారో అలానే రియాక్ట్ అవుతున్నారంట. అయితే ఎంత సైరన్ కొట్టినా కానీ, ఎంత స్పీడ్గా వెళ్తున్నా కానీ కొంతమంది సైడ్ ఇవ్వట్లేదట. కొంతమంది ఆలోచించి సైడ్ ఇచ్చారట. ఎలా అయితే ఆ వ్యక్తిని సమయానికి హాస్పిటల్ చేర్చాడు. అక్కడ చేర్చిన తర్వాత డాక్టర్ ఏమన్నారు తెలుసా, ఇంకొక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ లేట్ అయ్యి ఉంటే ఆ వ్యక్తికి విపరీతంగా బ్లీడింగ్ అయిపోయి ఆ వ్యక్తి యొక్క ప్రాణం కోల్పోయే పరిస్థితి కూడా వచ్చేది.
అది విన్న తర్వాత నాకు అనిపించింది, అంబులెన్స్లో ఉన్న సీరియస్నెస్, ఆ లోపల ఉన్న టెన్షన్ వాతావరణం, ఆ లోపల ఆ వ్యక్తి ఆ ప్రాణంతో ఎంతగా పోరాడుతున్నాడు అనేది బయట ఉన్న మనకు అర్థం కాదు. మనం ఏమనుకుంటాం, రోడ్డు మీద ట్రావెల్ చేస్తున్నప్పుడు సాధారణంగా ఏదో అంబులెన్స్ వెళ్తుంది అనుకుంటాం, దాంట్లో అసలు ఆ పేషెంట్ ఉన్నాడా లేదో అని చెప్పి అనుకుంటాం. ఒక్కోసారి మనకు అర్థం కాదు ఆ పేషెంట్ అందులో ఉన్నాడా లేదా అనేది మనకి తెలియదు. జనరల్గా లోపల ఉన్న సీరియస్నెస్ అనేది మనకి బయటకు అర్థం కాక మనం క్యాజువల్గా డ్రైవింగ్లో వెళ్ళిపోతాం. కానీ అది విన్న తర్వాత నాకు అనిపించింది, ఓకే, అంబులెన్స్ సైరన్ వినబడితే అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని క్రాస్ ఓవర్ చేయకూడదు, దాన్ని టేక్ ఓవర్ చేయకూడదు, అసలు దాని దారికి అడ్డు రాకూడదని నాకు అర్థమైంది. ఎందుకంటే అందులో ఉన్న పేషెంట్ కానీ, అందులో ఏదన్నా యాక్సిడెంట్ అయిన వ్యక్తికి కానీ ప్రతి నిమిషం కూడా చాలా ఇంపార్టెంట్. నువ్వు ఆ దారికి అడ్డు వస్తే ఒక 20 సెకండ్స్ అంబులెన్స్కి వేస్ట్, 20 సెకండ్ లేట్ అయిపోతుంది. అలా నువ్వు ఆ అంబులెన్స్కి 20 సెకండ్స్ వేస్ట్ చేస్తే ఇక ఆ దారిలో ఎన్ని వెహికల్స్, ఎన్ని 20 సెకండ్స్, ఎన్ని 1 మినిట్లు వేస్ట్ చేస్తాయి. సో ఈ వీడియో చూస్తున్న నువ్వు ఖచ్చితంగా ఒక విషయాన్ని అయితే తెలుసుకో, అంబులెన్స్ నీకు కనిపిస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ దారికి అడ్డు రావద్దు. అవసరమైతే నీ వెహికల్కు ఒక 2 నిమిషాలు పక్కనైనా ఆపు, తప్పులేదు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ అంబులెన్స్కి నీ వెహికల్ని అడ్డు రానియకు. ఎందుకంటే అందులో ఉన్న వ్యక్తి ఒక నిమిషం లేట్ అయితే చనిపోతాడేమో ఎవరికి తెలుసు, ఒక నిమిషం లేట్ అయితే అతని బ్రెయిన్ డెడ్ అయిపోతుందేమో ఎవరికి తెలుసు. సో ఇది విన్న నువ్వు ఈరోజు ఖచ్చితంగా ఈ లక్షణాన్ని, ఈ క్వాలిటీని నువ్వు అలవాటు చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అంబులెన్స్ అనే దానికి నేను అడ్డు రాకూడదని చెప్పి ఒక నిర్ణయం అయితే తీసుకో. ఖచ్చితంగా ఒకరి ప్రాణాన్ని కాపాడిన వాడవుతావు.